వసంత పంచమి సందర్భంగా సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం విద్యా సరస్వతి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వసంత పంచమి పర్వదినాన వర్గల్ విద్యా సరస్వతి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది అని, తెలంగాణలో ప్రతి బిడ్డ ఉన్నత విద్యావంతులై దేశంలో అన్ని రంగాల్లో ముందుండాలి అని ఆ సరస్వతి అమ్మవారిని ప్రార్థించానని తెలిపారు. ప్రభుత్వం పక్షాన ప్రతి ఒక్కరికి విద్య అందించడానికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నామని సరస్వతి అమ్మవారి ఆలయం నుండి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నానని, మీ పిల్లలకు చదువుతోనే మంచి భవిష్యత్తు ఉంటుంది, వారిని మంచిగా చదివించండి అన్నారు. మన రాష్ట్రంలో రెండు సరస్వతి అమ్మవారి ఆలయాలు బాసర, వర్గల్లో ఉన్నాయన్నారు. ప్రభుత్వం ఈ ఆలయాల అభివృద్ధికి కృషి చేస్తుంది అని, అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా అన్ని పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించామని, ఉపాధ్యాయ నియామకాలు చేపట్టామన్నారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల చదివించలేదు అనే పరిస్థితి రావద్దు. గురుకులాలు ఉన్నాయని, పిల్లలను బాల కార్మికులుగా మార్చొద్దు, వారికి మంచి విద్యను అందించండి అని కోరారు మంత్రి పొన్నం.
సరస్వతి భగవతే నిశ్శేషజాపహ మహాకాళి మహాలక్ష్మీ సరస్వతి మాతా కీ.
జగదంబ విశ్వమాలిని మాతా కీ.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. సర్వాదిదేవైనం దేవతాభిగుద్ధరతి యావదేర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్న.
ఈరోజు వసంత పంచమి పర్వదినాన శ్రీ వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయం లోపల దర్శనం చేసుకొని అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. తెలంగాణలో ప్రతి ఒక్క బిడ్డ ఉన్నత విద్యావంతుడై తెలంగాణ అభివృద్ధిలోతో పాటుగా దేశంలో కూడా ఒక మన తెలంగాణ బిడ్డ అన్ని రంగాల్లో ముందుండే విధంగా సరస్వతి కటాక్షం ఆశీర్వచనం ఏమని అమ్మవారిని ప్రార్థించినాం. ప్రభుత్వం పక్షాన కూడా విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి, ప్రతి ఒక్కరికి విద్య అందడానికి అన్ని రకాల ఏర్పాట్లను చేస్తూ ఉన్నాం. ప్రతి తల్లిదండ్రి కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అమ్మవారి సమక్షంలో దండం పెట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక విద్యార్థి నాయకుడిగా, తెలంగాణ ప్రభుత్వంలో మంత్రిగా మీరు ఒక పూట శ్రమపడ్డా తల్లిదండ్రులుగా పిల్లలను చదివిపించడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. అక్షరాభ్యాసం నాటున్నటువంటి శ్రద్ధ దాని తదుపరి విద్యా బోధన సందర్భంగా కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా పిల్లల భవిష్యత్తు విద్యతోటే ఉంది. ఏ ఆస్తి ఉన్నా ఎప్పుడైనా పోతుంది, కానీ విద్యకు సంబంధించిన ఆస్తి ఎప్పుడూ పోదు. కాబట్టి ఈ సరస్వతి అమ్మవారి కటాక్షం ఉంటుంది. మన దగ్గరనే తెలంగాణ అటు బాసర ఇటు వర్గల్ రెండు సరస్వతి అమ్మవార్లు మన ప్రాంతంలో ఉన్నాయి. ప్రభుత్వం తరఫున కూడా ఈ దేవాలయాల అభివృద్ధి కానీ లేదా దేవాలయాలకు సంబంధించినటువంటి విద్యాలయాల అభివృద్ధికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఆదర్శ ఇందిరమ్మ ఆదర్శ పాఠశాలల కింద కావచ్చు, లేకపోతే నూతన నియామకాలు కావచ్చు, వారికి సంబంధించిన మౌలిక సదుపాయాలు అన్ని రకాలుగా చేస్తూ ఉన్నాం. ప్రజలు దీన్ని అర్థం చేసుకొని వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో చదువుకోలేదు, చదువు రాదు, చదవలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరి కొరకు కూడా గురుకులాలు పెట్టారు. ఎక్కడైనా ఎవరైనా చదువు పించలేక ఇబ్బంది పడకండి. బాల్య కార్మికులుగా లేబర్ చైల్డ్ లేబర్గా పంపే ప్రయత్నం చేయకండి. అందరినీ ఘనంగా ఆ అమ్మవారి ఆశీర్వచనం ఉంటుంది. వారందరూ కూడా గట్టిగా కష్టపడి చదివి అందరు ప్రయోజకులు కావాలని అమ్మవారు ప్రార్థిస్తా ఉన్నాం.